నాగర్ కర్నూలు జిల్లా గుడిపల్లి నాగర్పూర్ ప్రాంతంలో డ్యాం పడడంతో భూములు కోల్పోయిన రైతులకు ప్రభుత్వం చెల్లించిన నష్ట పరిహారాన్ని తమ గ్రామమైన వడ్డీ వ్యాపారి సాయిబాబు అనే వ్యక్తి దగ్గర రైతులందరూ కోట్ల రూపాయలు పెట్టారు. కొన్ని నెలలు వడ్డీ ఇస్తున్నంటే ఉన్న సాయిబాబా ఒకేసారి అందరికీ డబ్బులు ఇవ్వకపోవడంతో అందరికీ జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. 2 సంవత్సరాలుగా ప్రభుత్వ అధికారులను, పోలీసులు, రాజకీయ నాయకులను కలుస్తున్నప్పటికీ తమకు ఎలాంటి న్యాయం జరగలేదని ఈరోజు మళ్లీ తిరిగి నాగర్ కర్నూలు డిఎస్పీకి ఫిర్యాదు చేశారు.
ఇలా నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో అన్యాయం జరిగిన నిజం ఏంటంటే, ఈ పేదల ప్రజలు సాయిబాబా అని ఒక వ్యక్తి నాగాపూర్ ఆయన పుట్టింది, ఆయన దందా చేసింది నాగర్ కర్నూలు జిల్లాలో.
పండుగ ఎందుకని
అది ఏంది, ఫైనాన్స్ అని ఒక దంద నడిపించిండు. నడిపిస్తే 30 ఏళ్ళకెళ్ళి మంచిగా దంద నడిపించి 2 రూపాయల వడ్డీ లేక ఇచ్చిండు. ముసళ్ళ కానించి పెద్దల మీద పిల్లల కానించి అత్తమిని కోడళ్ళ కానించి భూములు పోయిన పైసలు, ల్యాండ్లు పోయి, ఊర్లు పోయి, ప్రాజెక్టులు పడి, మరి గుడిపెల్లి గట్టు పక్కల గుట్టల నర్సాపల్లిలో కూడా ప్రాజెక్టు పడి డబ్బులు వస్తే ఎక్కడ దాచుకోలేనంత వ్యక్తితోటి ఫస్ట్ పడడం, ఆడ ప్రాజెక్టు నడవడం, అటు పైసలు తెచ్చి ఫైనాన్స్ అని ఒక సాయిబాబా దగ్గర దాచుకున్న డబ్బులు ఇలా అన్యాయంగా రోడ్డు పైన పడ్డాయి. తర్వాత రాయపాకుల కాడ ఒక ప్రాజెక్టు పడి నాగపూరు, రాయపాకుల, కొంకలపల్లి, తీగలపల్లి ఇవెల్లా మరి ఒక 30-40 ఊర్ల నిజాయితీతోటి ఆయనతోన పెట్టుకుంటే మాకు అన్యాయం జరిగింది. ఇలా మా బతుకులంతా రోడ్డు మీద చేసి మొత్తం అన్యాయంగా నాగర్ కర్నూలు జిల్లాలో చాలా భాగం ల్యాండ్లు కొనిపెట్టి మొత్తం అన్ని పైసలు మా పైసలు మాకు ఇవ్వాలని మేము ఎంత దూరం అంటే అంత దూరం వస్తున్నాం.
పైగా చెప్పు.
ఈ నుంచి ఆడికి ఆ నుంచి ఈడికి దొబ్బడం మాకు న్యాయం కాదు, మాకు న్యాయం జరగాలని ఇంత ఇంత దూరం వస్తున్నాం మేము. ముందలంగా దోమలు పోతే సాయిబాబా 2 కళ్ళు పెట్టుకొని చూస్తున్నాడు, కానీ వెనకంగా ఏనుగలు దొక్కేది చూస్తలేడు. ఆయన ఆస్తులు ఎక్కడెక్కడ పట్టాలు చేసిండో మా పైసలు మాకు ఇచ్చి ఆయన ఎక్కడైనా పోవాలి. మాకు ముఖమే తెలియకుండా ఏం చేసుకుంటావు చేసుకోపో, సావగొట్టాన్ని మమ్మల్ని, నన్ను సావగొట్టాన్ని అంటాడు చక్కగా. మాకు అన్యాయం జరిగింది, మా న్యాయం జరగాలి.
మా నర్సాపల్లికు 4 కోట్ల రూపాయలు ఇవ్వాలి. మాకు వందల వందల కోట్ల రూపాయలు నష్టం పోయినాం ఇవ్వాలి మేము.
సార్, నా పేరు లింగస్వామి, మాది నాగపూర్ గ్రామము, మాది వనపర్తి డిస్టిక్. మొత్తం ఇక్కడ వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్, వనపర్తి డిస్టిక్లో మొత్తం 25 గ్రామాల ప్రజలందరూ పాలమూరు రంగారెడ్డిలో కానీ కేఎల్ఐ కెనాల్ కాలువలో కానీ భూములు కోల్పోయినారు. ఈ కోల్పోయిన రైతులందరం కలిసి మా దగ్గర వచ్చిన ల్యాండ్కి వచ్చిన రూపాయలు మొత్తం డబ్బులు అన్ని సాయిబాబు చెట్టు, మాది నాగపూర్ గ్రామమే సాయిబాబు చెట్టు కూడా ఆయన వచ్చి ఇక్కడ నాగర్ కర్నూలులో స్థిరపడి ఇక్కడ ఫైనాన్స్ సంస్థ ఒక రిజిస్ట్రేషన్ లేని సంస్థ నడిపించిండు. అటు సంస్థలో మేము మా దగ్గర మా డబ్బులన్నీ అతని దగ్గర ఫైనాన్స్లో మేము పెట్టినాము. కొన్ని రోజులు మనం మంచిగా నడిపించి తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి పరారై తిరిగిన క్రమంలో మేము కేసు చేసి కూడా 2 years అవుతుంది. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ మేము అందరం కలిసి మాట్లాడిన చేసినాము. 2 సంవత్సరాలైనా మేము బాధ్యతను ఆదుకుంటాం. కేసు ఎఫ్ఐఆర్ అయిన కేసును కూడా కోర్టులో సబ్మిట్ చేయకుండా వీళ్ళ దగ్గరనే పోలీసుల దగ్గరనే పెట్టుకొని ఆస్తులు జప్తు చేసి మీకు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పిండ్రు. చెప్పినందుకే మేము 2 సంవత్సరాల కోలిగా మేము రోడ్డు ఎక్కకుండా ఎక్కడెక్కకుండా ఈ పోలీసులను నమ్ముకొని చేస్తారనే ఉద్దేశంతోనే మేము ఎక్కడ బయటకోకుండా మేము న్యాయం చేయాలని చెప్పి తిరుగుతున్నాము. ఈ రోజు వరకు కూడా ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎక్కడ ఆస్తులు ఉన్నాయనేది మాకు ఈ రోజు వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తిరుగుతున్నారు. అందుకోసానికే మేము ఈరోజు ఎస్పీ సార్ని కలిసి మాకు న్యాయం చేయాలని చెప్పి మాట్లాడి చేద్దామని వచ్చినాము. ఈ క్షణంలో మాకు ఎస్పీ కానీ నారకల్ సార్ కానీ మాకు సహకరించి మాకు డబ్బులు ఇవ్వని పక్షంలో మేమందరం కలిసి హైదరాబాద్ ధర్నా చౌక్ పోయి ధర్నా చేసి ఆల్రెడీ డిప్యూటీ సీఎం కూడా ఇచ్చినాము. డిప్యూటీ సీఎం ద్వారా మేము లెటర్ కూడా ఇచ్చినాము. ఒక రేవంత్ రెడ్డి సార్ కలిసేది ఉంది. నెక్స్ట్ ఇక్కడ మాకు న్యాయం జరిగిన పక్షంలో మేమందరం కలిసి పెద్ద ఎత్తున హైదరాబాద్ పోతాం, ధర్నా చేస్తాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలుస్తాము. ఆ పక్షంలో కాకపోతే మేము కిషన్ రెడ్డిని కూడా కలిసినాము, పెద్ద పెద్ద నాయకులను ఒక 10 మందిని కూడా కలిసినాము. వాళ్ళ సమక్షంలో కిషన్ రెడ్డి సమక్షంలో అమిత్ షాని కలుస్తాము. ఆ తర్వాత మేము ఈడీ ద్వారా కూడా తీసుకుపోదలుచుకున్నామని చెప్పి ఈ సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. మాకు న్యాయం జరగాలని చెప్పి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు 100-150 మంది పిల్లల పెళ్లిళ్ళు ఆగిపోయినాయి, ముసలోళ్ళు ఇబ్బందులు ఉన్నారు. ఒక ఆర్మీ జవాన్ సార్, మన దేశంలో అత్యున్నతంగా మనం బాధపడే విషయం ఏంటంటే ఒకటి రైతు, రెండోది ఫస్ట్ జవాన్, తర్వాత రెండోది అని మనం పెద్ద గర్వకంగా చెప్తుంటాము. కానీ ఈ ఒక జవాన్ కొడుకు చనిపోతే 30 లక్షలు మన అతనికి సబ్సిడీ వస్తే చనిపోయిన డబ్బులను ఇతనితో ఒక సాయిబాబా అని తను పెట్టుకుంటే కూడా అటు మన కోసం త్యాగం చేసిన ఒక జవాన్ డబ్బులు కూడా మనం ఇప్పేయలేని దుర్పరిస్థితి మన దేశంలో కనిపిస్తుంది. నాకు అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఆ జవాన్ చనిపోయిన మన కష్టపడే జవాన్ పైసలు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఏం చేస్తున్నారు ప్రభుత్వాలు, ఏం చేస్తున్నాయి, చట్టాలు ఏం చేస్తున్నాయి, ఏం చేస్తున్నారు అనే దాని గురించి మీరు అందరూ కొంచెం మాకు సహకరించాలని చెప్పి మీరు మహబూబ్నగర్ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన విలేకరులందరికీ ధన్యవాదాలు తెలుసుకున్నాం. మీకు అందరికీ
మాకు దేవుని రూపంలో సహకరించే మీడియా మిత్రులకు ఫస్ట్ అభినందన తెలియజేస్తున్నాను. మాది గౌరిదేవిపల్లి గ్రామం, నా పేరు తిరుపతయ్య, మాజీ సర్పంచ్. నేను మా గ్రామం తరపున ఎందుకు మాట్లాడుతున్నా అంటే నేను కూడా అందులో ఒక లబ్ధిదారునే కాబట్టి మాట్లాడాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. మా గ్రామం తరపున 1,25,00,000 రూపాయలు మా గ్రామం తరపున ఫైనాన్స్ దగ్గర పెట్టినాము. మేము నమ్మింది ఒకటే, పక్క ఊరు అతను కాబట్టి ఆయన ఒక 30 సంవత్సరాల నుంచి నడిపే ఈ సంస్థానంలో మంచిగా అనిపించింది కాబట్టి రైతు అనే వ్యక్తి తెలిసో తెలియకుండా పెట్టిండు. అట్టి పైసలను ఇప్పించడానికి అధికారులు కానీ మన పోలీస్ వ్యవస్థ కానీ పెద్ద ఎత్తున చర్య తీసుకుంటే ఖచ్చితంగా ఆ డబ్బులు రైతులకు అందుతాయని చెప్పి మీ అందరికీ మీడియా తరఫున కోరుకుంటున్నాను. ఇక్కడ ఒకటే మనం మాట్లాడేది, ఎవరిని ఏం మాట్లాడదలుచుకోలేదు. ఒక అధికారులు మనం గట్టిగా చర్య తీసుకుంటే ఈ రైతుల తరఫున ఖచ్చితంగా ఆ పైసలు వెనక్కి వస్తాయి, ఆస్తులు ఎక్కడ ఉండవో ఖచ్చితంగా బయటికి వస్తాయి. మా రైతులందరి సహకారానికి అధికారులు ఒక చెయ్యి సహకరిస్తే ఈ రైతులు ఖచ్చితంగా ఇక్కడ మేము లాభపడతాము. మీరందరూ సహకరించి మీడియా తరఫున మా రైతులకు అందరికీ, అన్ని ఊర్ల గ్రామ ప్రజలందరికీ సాయం చేయాలని అధికారులు ప్లస్ మీడియా మిత్రులను పెద్ద ఎత్తున కోరుచున్నాను.